పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మనం ఏది కదంటే చాలా పేరు పెద్దది గాయించింది మన పెద్దలు. మనకి ఏం చెప్పింది కదంటే, సుక్క బొట్టు పెట్టలేదు, సూడి గుర్రాన్ని ఎక్కలేదు, అడ్డ బొట్టు పెట్టలేదు, ఆడి గుర్రాన్ని ఎక్కలేదు, రడబోత జంజనము, రాస పీఠికంబు, పాదంబు మూరెడు పద్మ గజరంబు గొల్ల. గొల్లలు ఎక్కడ పోయినా కానీ తల ఎత్తుకొని గౌరవంగా బతికినటువంటి కులము. ఎక్కడ పోయినా మనకిప్పుడు వీళ్ళు వచ్చి మన పూజారుల దాంట్లో మనం పిలుచుకొని మన ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళు ఏదో గొర్రెలుగా తెచ్చుకొని పోతే మన వాళ్ళు కూడా వాళ్ళను పిలిచి మీ దగ్గర మాకు అంటు ముట్టు అనేది వెనుకట ఉండేదట. మా తాతలు చెప్పంగా నేను కాస్త విన్నా. తర్వాత వాళ్ళు గొర్రెలను కత్తిరించుకొని పోతే గొంగలు నేర్చుకొని ఈ తిరుక్కుంటూ అమ్ముకునే వాళ్ళను మన పెద్దలు ఏం చేశారంటే, బాపు మా దగ్గరకు వస్తా పని ఉంది రండి అని చెప్పి ఆయన జగ్గిస్తే ఈ ఒగ్గు ఈ జగ్గు ఇవాళ మనదే అని అందరూ మోపైండ్రు. మనది కాస్త తక్కువ అయిపోతున్నది, వాళ్ళది పెరిగిపోతున్నారు. రవీంద్ర భారతిలో పోతే నేను 2011లో ప్రోగ్రాం పెట్టుకున్నా, ఇప్పటి వరకు నా పేరే లేదు. పీఠకం కూడా చెప్పుకుంటూ నేను బతుకుంటూ తర్వాత ఈ ఒగ్గు జగ్గుతోనే ఈ డమరుకంతోనే బతుకుతున్నాను. సంఖ జోలు వేసుకుంటూ ఊరూరుకు పర్యటన చేసుకుంటూ బతుకుతున్నాము. పోతే గత 2 సంవత్సరాల కింద ఈ మరి ఎక్కడ పోయినా కానీ కుర్మల దగ్గర రాజ్యం అవుతుంది, మన యాదవులు ఎట్లా అని జగిత్యాల జిల్లా నుంచి మనోజ్ కుమార్, తర్వాత ఈ పెద్దపల్లి జిల్లా నుంచి నేను కావటి భూమన్న గారు, ఈ చేతులకెళ్ళి అందులో కొండరావి గారు కూడా ఉన్నారు. చేతులకెళ్ళి డబ్బులు పెట్టుకొని కాస్త పోగు చేసి మనం అందరికీ ఊరూరికి తిరిగి పోగు చేద్దామని ఈ ప్రయత్నం చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. దీనికి అందరికీ నాకు కృషి చేసిన సంతోషంగా అందరికీ అభినందనలు తెలుసుకుంటూ
వేదాల పూజారి ఘటయ్య యాదవ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. కొద్దిగా ముందుకు వచ్చి ఎక్కడ
చాలా ఇలాంటి
మాట్లాడాలి, పరిచయం ఈయన కావాలి.
నువ్వు మాట్లాడితే ఏమవుతుందంటే
మన గురువులు ఎక్కడ ఉంది గోపాల్, రెండు విషయాలు మాట్లాడి మన గురించి చెప్తారు.
ఇవాళ ప్రాముఖ్యతమైన రోజు, సంవత్సరీకము, కొత్త ఉగాది. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసిన మా పెద్దలందరికీ నా హృదయపూర్వక శరణార్థులు. ఈ పెద్దలందరూ కలిసి ఇంత గొప్ప కార్యక్రమం పెట్టడంటే నేనైతే అదృష్టంగా వీళ్ళందరినీ కలిసి చూడడం వల్ల ముఖాలు నాకు కనబడడం నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నా. అందరు కులపరిచయాలు జరిగాయి. అయితే ఈరోజు వెనకబాటు వెనకబాటు అని యాదవులంతా తనలాడుతూనే ఉన్నారు. ఎందుకో నాకు అర్థం కాలే. కానీ వెనకబాటు ఎక్కడ ఉందయా? మనం నడిచే నడబట్టుకనే ఉన్నది. మన వాళ్ళు నడవాలి, ఇవాళ ఒగ్గు పూజారిగా ఎదగడము, ఇంతమందిని కూడగొట్టి ఇక్కడ కాబట్టి భూమన్న గారి ఆధ్వర్యంలో, ఈ హౌస్ ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమానికి కావలసుకొని వచ్చినమా, వెనుక ఉంటే రామనుకుంటే వచ్చినమా? కావాలని వచ్చినాం కదా. రేపు కూడా వాళ్ళ మీద నువ్వు పోరాటం చేయాలనుకున్నప్పుడు ముందడుగు చేయాలని నీ వెనుక వేలాది మంది తరలి వస్తారు. పుట్టంగా ఒకడే, కానీ పిల్లలు కూడా ఎంతో మంది అవుతారు. అదేవిధంగా ఇవాళ ఒగ్గు జగ్గు అనేది కొంతమంది మాది అనే అధికారం చెలాయించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఒగ్గు జగ్గు అనే దానికి అర్థపర్థం అనేది ఆడబిడ్డ. ఆడబిడ్డ అంటే ప్రతి కులానికి ఒక ఆడబిడ్డ ఉన్నది ఆడుకోవడానికి. జాంబవంతుని కూడా ఒక డక్కలని ఉన్నది, ఒక చిన్నని ఉన్నది, మాల మాస్కులు ఉన్నారు. అందులో ఒగ్గు పూజారిగా కులం మీద ఆడుకోవడానికి దేవుని పట్టుకుని పోయి తేగము అని ఆడుకొని బతకడానికి మేము కూడా ఒక ఆడబిడ్డలేమే అన్న. మరి వేరే జాతికి ఎవరున్నాయి ఆడుకుంటారా? రమ్మని అని చూద్దాం. ఏ కులం మీదకి వచ్చి నేను ఒగ్గున్నాయని బిచ్చం అడుగుతాడు, అడగను. పట్టణాలు ఏంటంటే పైసలు ఉన్నాయి కాబట్టి నేను ఒగ్గు నేను జగ్గు అని ప్రతి వాడు జగ్గు పట్టుకొని వచ్చి పోరాట యోధులయ్యి నలుగుట్ల 4 సార్లు ముందుకు వచ్చేసరికి ఆయన పరిచయం అయి పెరిగిపోతున్నాడు. దాన్ని ఖండించండి, మీరు నడవండి, దాని వెనుక నీ ఎవరు ఉన్నారు అనేది వాళ్ళు వస్తారు. పుట్టంగా ఒకడే, పెరగంగా ఎంతో మంది ఉంటారు. వీటికి రాంగొక్కల మీ వచ్చినాక ఎంతమంది ఉన్నారు? వీళ్ళంతా నువ్వు వెళ్తే వచ్చారా, నువ్వు వెళ్తే వచ్చినావా? ఆ భగవంతుని సంకల్పంతో మన అందరం రావడం జరిగింది. కావున మన సెంటిమెంట్ ఏంటిదో, మనకు ఒగ్గు అతను ఎక్కడి నుంచి వచ్చిందో దాన్ని ఈ సంఘము ఒక్క తాటికి వచ్చి ఒక గీడ మనకు గవ్వ మనకు వచ్చింది అనే దాన్ని ఒక సెంటిమెంట్ తీసుకుపోయి ప్రభుత్వం ముంగట పెట్టు. ఇవాళ ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు, నీ ఇంట్లో పెళ్ళి అయితే ఎవరు వెళ్తావు స్వామి?
బ్రాహ్మణ.
మరి ఒక గుడికాడ మల్లన్న దేవుడు ఉన్నాడు, మరి అయ్యగారు పోయి ప్రతిష్ఠ చేస్తాడు, మరి ఆయన ఎవరు అంటలేరు?
మనం ఉన్నాం కదా, మనోళ్ళు ఉన్నారు కదా, అయ్యగారు చేస్తారు.
ఇప్పుడు ఒగ్గు పూజారి పట్నం అయితే కావాలి, లింగం పెడితేనేమో అయ్యగారు కావాలి, మరి అయ్యగారు అంటలేవుగా.
మనల్ని మనం చేసి.
ఇంకోటి నిద్రించే ముందు ఇంకోటి కూడా ఆలోచించాలి మనం. కాబట్టి ఏకదాటి అనేది రావాలనే ప్రయత్నం చాలా చాలా వరకు నేను కూడా కొన్ని సంవత్సరాలు పోరాడినా, సంఘాలు పెట్టినా, దాంట్లో నాకు ఎంతో అవమానం జరిగినా, ఎదిరించినా, కొట్లాడినా, ఇప్పటికి కూడా నేను కొట్లాడుతూనే ఉన్నా, ఇప్పటికి కూడా వాళ్ళ మీద కొట్లాడుతూనే ఉన్నా నేను.
ఇప్పుడు కూడా పోరాటం.
కాబట్టి మనకైతే అధికారం ఎక్కడిచ్చిండో దేవుడు, ఆ అధికారాన్ని తీసుకుపోయి ప్రభుత్వం కూడా పెట్టుంది. ప్రభుత్వం ఎందుకు ఒప్పుకోదో అప్పుడు అడుగుదాం.
శాసనమండలిలో.
ఇవాళ రకరకాలుగా నేను ఒకరి గురించి మాట్లాడలేదు. ఒక బైండ్లో అతను ఉన్నాడు హైదరాబాద్లో, మావురాలు ఎల్లమ్మ అనేది ఒకటి ఉన్నది. అక్కడ పోయి బ్రాహ్మడు పెళ్లి చేస్తాడు. మరి ఎల్లమ్మని కొలిచేది ఎవరు? బైండ్లు అతనే కదా. మరి ఆయనకు అధికార అథారిటీ లేదు అక్కడ. అంటే ఆయన మందు తాగినంత మాత్రం, మద మాత్రం తిన్నంత మాత్రం వాడు దూరం అయిపోయినా. దాన్ని వ్యతిరేకించాలి, వ్యతిరేకం చేయాలి. గవర్నమెంట్ ప్రకారంగా మనం కొట్టాల్సిన బాధ్యత మనది ఏంటి అంటే, మన సెంటిమెంట్ అనేది ఎవరికి సున్నా ఐదు ఉంటుంది, గంగిరెద్దులైనా ఉంటుంది, దింపు కొట్టిన సార్థకాలు ఉంటుంది. సార్థకాల కంటే ఈయన ఉంటుంది అలా ఒక అర్థం కావట్లేదు మీకు, పైసలు అర్థమవుతున్నాయి. కాబట్టి మనకు కావలసిన హక్కులు ఎన్ని ఉన్నాయో ప్రతి మల్లికార్జున స్వామి అనే పేరు పొందిన కాడ ఒగ్గు పూజారి అనే వ్యక్తి ఉండాలి.
ఇటు తిరగండి, ఇటు తిరగండి.
ఒగ్గు పూజారి అనే వ్యక్తి మల్లికార్జున స్వామి గుడి కాడ ఉండాలి. ఏ బ్రాహ్మడు ఉండొద్దు. ఒగ్గు పూజారి ఎవరికి అధికారం ఉంటే వాడే ఉండని. విన్నావా? నీకుంటే నువ్వే ఉండు, నాకుంటే నేనే ఉంటా. ఎవరికి అధికారం ఉంటే వారే ఉండాలి. దానికి ఏ ఏ ప్రకారంగానైతే మీరు గవర్నమెంట్ మీద కొట్లాడతారో దాన్ని ఒక లిస్టు రాసి దాని సనాతనం దీని మీద రాసి తిరిగండి. మన మీద పోరాడడానికి ఇలా ఇలా ఉన్నారు, పెద్ద పెద్దలు అంతా ఉన్నారు. మన జడ్పీటీసీ కాంచి మొదలు పెడితే, ఎంపీటీసీ కాంచి మొదలు పెడితే మన మీద కొట్లాడడానికి ఉన్నారు. నువ్వు వాళ్ళని నేను వాళ్ళని ఏం లేదు కదా. నీకైతే నువ్వు చేసుకో, ఒక లిస్టు కాగితం రాసి చాలా చేతికి ఇవ్వండి. అది కావాలి కానీ ఏడు తింటాడు ఆడు చేస్తాడు, దీని చేత కాకపోతే ఇంకోటి ఒకటి చేసుకుంటాడు.
ఇది ఒకటి
మేము చిన్న టెంపుల్ ఒకటి తయారు చేసామండి. చిన్న టెంపుల్ ఉండే, నడి రోడ్డు మీద ఉండే. దాంట్లో ఏముండే, ఒకటి నాగపడి విగ్రహం ఉండే, బ్రాహ్మడు రాలే. మేము పోయి దాన్ని ఏం చేసినామంటే చిన్న లింగం పెట్టి దేవుడు పెట్టుకొని మేము దాన్ని చేసినాం. అయ్యగారు వచ్చి కూర్చున్నాడు.
వారికి ఈ ఉగాది పురస్కారం రావడం చాలా సంతోషకరం. అందులో కుల బాంధవులందరికీ కూడా మరొకసారి ఆయన తరఫున, నా తరఫున, మా యాదవ ఉగ్గు పూజారుల సంక్షేమ సంఘం తరఫున ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు. ఉగ్గు పూజారులు భూమన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక్కొక్క నిమిషం మాట్లాడాల్సిందిగా మారతిపతి యాదవ్ గారిని కోరుతున్నాను.
ధన్యవాదాలు. మీ కళాకారులతో సత్కరించడం అంటే భగవంతునితో ఆశీస్సులు తీసుకున్నట్టుగా భావిస్తున్నాను. ఎందుకంటే భగవంతునికి ఏ విషయం కానీ ఈ సమాజంలో కానీ ఈ విషయంలో జరిగేటువంటి అనుసంధానమైనటువంటి తత్వం మీ దగ్గర ఉంటుంది కాబట్టి ఆ ఉద్దేశంతో నేను మాట్లాడినా. అట్లాగే ఇంకొకటి ఏంటి అని అంటే, నేను రవాణా పేరు కానీ మన కొందరు వాళ్ళ గొల్లపల్లి ఇంకా ఫోన్ చేస్తూ ఉంటారు, మనోజ్ యాదవ్ వాళ్ళందరూ చేసినప్పుడు ఇది నేను ఒక 5-6 సంవత్సరాల క్రితం ఒక సందర్భం చెప్పినాను. ఎందుకోసం అని అంటే కొన్ని వృత్తులు ఉంటాయి, కొన్ని కళలు ఉంటాయి. వృత్తులకు సంబంధించి నాది అనుకోవాలి వస్తుంది, మళ్ళీ దాన్ని ఆక్యుపై చేసి ఇది నేనే అంటే, ఎందుకంటే ఈ విషయంలో మీరు ఏదైనా చూసుకోండి, భగవంతుడే నేను ఎవ్వరి ముఖం చూడ యాదవుని ముఖం చూస్తా ఫస్ట్ అని భగవంతుడే కోరుకున్నాడు అని అంటే దాని ఉద్దేశాన్ని యాదవులకు విశ్వవ్యాప్తం చేయాలని చెప్పేసి మీ ద్వారానే జరుగుతుంది ఒకటి. ఇంకొకటి ఏంటంటే మీరు మొన్ననే సార్ కూడా వాస్తవాన్ని కూడా డిస్కస్ చేసిండు. ఈ కళలకు సంబంధించి మన దగ్గర సంఘం లేదు ఒకటి. ఒగ్గు కళ కావచ్చు, ఇంకా ఏ కళలైనా కొంత మిళితంగా లేదు అని మందభాస్కర్ అని నాకు తెలిసి రాయన రాయన కూడా డిస్కషన్ చేసి చాలాసేపు మాట్లాడారు సార్ తోటి.
సపరేట్.
దీని నిర్మాణానికి మనం ఉండాలి, ట్రస్టుకు రేపు ఆ నిర్మాణంలో వీళ్ళు కూడా భాగస్వాములు అవుతారు. మనం అందరినీ భాగస్వామ్యం చేసుకొని ఒక పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఒక మీ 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 దానిలో మీరు వండుకుంటా ఉమ్మడి జిల్లా అంటే అది సముద్రం లెక్క అవుతుంది.
మా సముద్రం ఏం కాదు, మన భారతదేశం ఉమ్మడి జిల్లా.
అయితే పెద్దపల్లి అయితే ఏంటంటే ఎట్లా పడితే అట్లా మనం దింపుకోవడానికి ఉంటుంది, మీకు ఏ రకంగా అంటే ఆ రకంగా సహకరించడానికి
మనం ఎటు రావాలి?
తిప్పుకోవచ్చు.
ఉంటుంది. నేను ఏమంటానంటే పరదాలన్నాను పెద్దలు చాలా ఈ అంతకుముందుకు నాకు తెలిసి ఒగ్గు కళాకారులను బాగా ప్రోత్సహించిందల్లా పరదాలన్న ప్రథముడు, మీకు తెలుసో తెలియదు. చాలా సంవత్సరాల క్రితం మనం రాఘవపూర్ కానీ ఎక్కడ కానీ చూసుకున్నా కూడా అటువంటి పెద్ద ఆయన మీరు ఒక అండగా పెట్టుకుంటే కొంత అన్నిటికీ అన్ని రంగాల్లో కూడా కొంత సపోర్ట్గా మీకు దొరుకుతుంది.
సపోర్ట్.
ఒకటి ఏదైనా కార్యక్రమం ఉన్నా కానీ ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఇప్పుడు వాస్తవానికి అన్న బీజేపీలో ఉన్నాడు, కేంద్ర మంత్రులతో కావచ్చు, సరే ఎట్లా ఉన్నా కానీ వాళ్ళకు ఒక అవినావ సంబంధాలు ఉన్నాయి, కొన్ని విషయాలను సాధించగలరు. ఎందుకంటే బీజేపీ అనేది కొంతగా హిందుత్వం ఈ మన సంప్రదాయాలకు సంబంధించినటువంటి వ్యవస్థను ఎక్కువగా ప్రేమిస్తుంది ఆ పార్టీ.
కళల గురించి.
అంటే మిగతా పార్టీని ప్రేమించడానికి కాదు, అన్నిటికంటే అది ఎక్కువ ప్రేమిస్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళ సపోర్ట్ను కూడా మీరు తీసుకోవాలి. ఇంకొకటి మీకు నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఊర్లో పట్టణాలు ఉన్నాయి. పట్టణాల వ్యవస్థల వాళ్ళకు మన యాదవులు ఎంత అడుగుతా అంత ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇలా గుళ్ళకాడ కథలు చెప్తే ఒక్కొక్కడ 1,00,000 1,50,000 కూడా తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు ఏది అడిగితే అదే ఇచ్చేటువంటి సందర్భం కూడా ఉంది. మరి ఆ కళలలో మనం ఎందుకుంటున్నాం, మనం ఎందుకు అక్కడ ఫస్ట్ వెనుకపోతాం? ఎందుకంటే డబ్బు ప్రధానమైంది. వాళ్ళకి ఆ డబ్బును మనమే ఇస్తున్నాం. మనమే ఇచ్చి మనమేం చేస్తాం, మనం ఇంటికే ఆ చిన్న కత్తి పట్టుకొచ్చుకుంటారు, రెండు పెద్ద కత్తులు పట్టుకొచ్చుకునేటువంటి పరిస్థితి మనమే కల్పిస్తాం. అంటే ఈ చిన్న కత్తి ఉన్న వానికి పెద్ద కత్తి మనమే కొనిస్తాం.
మళ్ళా కూడా.
కాబట్టి మీరు ఐక్యమైనందుకు నేను నాడు ఉండడం బాగా సంతోషపడతాను. ఫస్ట్ ఐక్యమై ఇప్పుడు భువన్నకు కానీ రవణ కానీ వీళ్ళందరూ ఏంటంటే కళను బాగా ప్రేమిస్తారు. వాళ్ళకి ఎక్కడైనా కళల మీద ఏదైనా ఇరిటేట్ జరిగినప్పుడు కోపానికి వస్తారు. కానీ కోపం రావడంలో కూడా తప్పేం లేదు, ఎందుకంటే ఆ కళను బతికించడంలో వాళ్ళు పాత్ర పోషిస్తారు. కాబట్టి మనం అందరం కూడా వాళ్ళని అర్థం చేసుకోవాలి. ఇంకొకటి ఏం చేయాలంటే మీరు ఏ రకంగా అయితే ముందుకు వెళ్తా అనుకుంటారు, ఫ్యూచర్లో ట్రస్ట్ కూడా కొంత అభివృద్ధి చెందుతాయని మేము కూడా ఆశపడతాం. అందులో మీ పాత్రను కూడా పోషించేటువంటి సారున్నారు పెద్దలు, ఎందుకంటే మాకు అందరికీ తండ్రి సమానులు వారు. వారి ఆధ్వర్యంలో మంచి మంచి కార్యక్రమాలు.
తీసుకుందాం. మీరు ఎట్లా ఉంటారో, ఏ రకంగా ఉంటారో, ఇది అందరిది యాదవ్, ఇది ఒక్కరిదో ఇద్దరిదో కాదు. పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి యాదవులందరికీ సంబంధించినటువంటి సంస్థనే ఇది. ఎవరు పైసలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇందులో ఏ అవకాశాలు రేపు దొరికినా కూడా అందరికీ అవకాశాలు దొరుకుతాయి, అన్ని రకాలుగా ఉంటుందని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.